శుభ సమయం ఉదయం 6:30 నుండి ఉదయం 7:15 వరకు. తర్వాత దుర్ముహూర్తం ఉదయం 8:25 నుండి ఉదయం 9:16 వరకు. తర్వాత వర్జ్యం మధ్యాహ్నం 12:49 నుండి మధ్యాహ్నం 2:22 వరకు. ఆగస్టు 19 మంగళవారం ధనఫలం పరిశీలిస్తే ఏకాదశి తిథి మధ్యాహ్నం 3:35 నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత ద్వాదశి తిథి వచ్చింది. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉంది. మంగళవారం ఆరుద్ర నక్షత్రం కలిసి వస్తే చారాయోగం వచ్చింది. దీనివల్ల చెడు విషయాలు వినే అవకాశం ఉంది. అంటే 12 రాశి వాళ్ళు ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ముఖ్యమైన ప్రయాణాలు చేసే కొన్ని చెడు వార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే ఆంజనేయ స్వామి సింధూర బొట్టు పెట్టుకుని బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళండి. అప్పుడు చారాయోగం ఉన్న చెడు వార్తలు వినరు. మీ ప్రయాణాలు హాయిగా జరుగుతాయి. మీ పనులు సులభంగా జరుగుతాయి. అలాగే రాశి చక్రంలో గ్రహాల స్టేటస్ చూసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు కన్య రాశి శత్రువు ఇంట్లో ఉంటాడు. కాబట్టి ప్రాపర్టీస్ కొనడం అలాంటి పనులు ఈరోజు చేయకూడదు. రియల్ ఎస్టేట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలతో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అప్పులు అవ్వకుండా చాలా జాగ్రత్త పడండి. అలాగే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహు కుంభ శని ఇంట్లో ఉన్నాడు. ఇది అనుకూలమే. ఇది 12 రాశుల వారికి అప్రూవల్ వెళ్ళడానికి మంచిది. అలాగే నక్షత్ర బలం బట్టి ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి ఆరుద్ర నక్షత్రం ఇలాంటి పనుల ద్వారా మనకి మంచి పనులు చేస్తుంది. ఆరుద్ర నక్షత్రం బట్టి కోర్టు పరమైన వ్యవహారాలు నివారించవచ్చు. మంగళవారం కోర్టు వ్యవహారాలు మంచిది. శత్రు విజయాలకు చాలా మంచిది అని ఈరోజు చెప్పవచ్చు. సర్జరీలు చేయించడానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. వ్యాపారాలు చేయడానికి మంచిది. పోలీస్ స్టేషన్ వెళ్ళడానికి మంచిది. గొడవల వల్ల సెటిల్మెంట్ చేసుకోవడానికి ఈ నక్షత్రం ఉపయోగపడుతుంది. అలాగే సీక్రెట్ పనులు చేసుకోవడానికి ఈ నక్షత్రం చాలా ఉపయోగపడుతుంది. గర్భాధార సమస్యలు ఈరోజు చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. మామూలుగా మంగళవారం మంచిది కాదు. ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి చేసుకోవచ్చు. ఇప్పుడు రాశి ఫలాలు చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు ఉద్యోగం ఉన్న వారి ధన ఆదాయం పెరుగుతుంది. అంటే ఎక్కువ డబ్బు పొందగలుగుతారు. అదేవిధంగా దేశాంతర ప్రయాణాలు చేయడానికి మేషరాశి వారికి ఉంది. దూరం ప్రాంతాల పనులు చేయడానికి చాలా మంచిది. తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు హృదయ సంఘటనలు పనులు చేసుకుంటూ మనసుకు బాధ కలిగిస్తాయి. అలాంటప్పుడు మనసు ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. అలాగే వృషభ రాశి వారికి వృత్తిపరంగా ధనలాభం కలుగుతుంది. అలాగే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ధనలాభం కలుగుతుంది. ఈ రాశి చాలా ఉపయోగపడుతుంది.
తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి మానసిక ఆందోళనకరమైన పరిస్థితులు చోటు చేసుకుంటాయి. మానసిక ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. అలాగే రుణ బాధ్యతలు వెంటాడుతూ ఉంటాయి. అలాగే మిథున రాశి వారికి కొన్ని సమస్యలు చిక్కుకుంటాయి. కొన్ని సమస్యలు అందుబాటులో ఉంటాయి. తర్వాత కర్కాటక రాశి. వృత్తిపరమైన విశేష ధనలాభం ఉంటుంది. ఉద్యోగపరమైన, వ్యాపారపరమైన ధనలాభం వీళ్ళకి మంచి కలిగిస్తుంది. ప్రయత్న కార్యసిద్ధి వీళ్ళకి ఏర్పాటు అవుతుంది. అంటే వీళ్ళకి కొద్దిగా అనుకున్న పనులు ప్రయత్నం జరుగుతూ ఉంటాయి. కర్కాటక రాశి వారికి చాలా ఉపయోగపడుతుంది. ధనాన్ని చేకూరుస్తుంది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ఏ పని చేసినా దివ్య దైవంగా పనులు పూర్తవుతాయి. అలాగే ధనలాభాలు కూడా చేకూరుస్తాయి. వ్యాపారపరమైన పనులు కూడా చేకూరుస్తాయి. ఈ రాశి వారికి చాలా ఉపయోగపడుతుంది. దూర ప్రయాణాలు చేయవచ్చు. అనుకున్న పనులు సిద్ధిస్తాయి. తర్వాత కన్యరాశి. కన్యరాశి వాళ్ళకి ఈరోజు స్త్రీ వల్ల సమస్యలు ఉంటాయి. స్త్రీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. బండి వాహనాలు చాలా సమస్యలు ఉంటాయి. అంటే వాహనాలు రిపేర్ అవ్వడం జరుగుతుంది. కన్యరాశి వాళ్ళు వాహనాల పట్ల చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. తులరాశి వాళ్ళకి మిశ్రమ పరిశ్రమలు ఉంటాయి. కీలక విషయాలు, తోటివారి విషయాలు తప్పనిసరి. కొందరి ప్రవర్తన మీకు ఇబ్బంది కలుగజేస్తుంది. శత్రువులతో జాగ్రత్త, సమయాన్ని వృధా చేయకండి. నవగ్రహ ఆరాధన సుప్రపదం. ఈ రాశి వారికి అన్ని పనులు అనుకూలంగా జరుగుతూ ఉంటాయి. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బంధువులతో ఆచితూచి ఆచరించాలి. రాబడి మంచి కార్యక్రమాలు, బంధువులతో గొడవలు ఉంటాయి. కొన్ని పనులు వాయిదా వేస్తారు. గతంలో కొన్ని సంఘటనలు గుర్తుకు వస్తాయి. వృశ్చిక రాశి వారికి ఎక్కువగా కార్యక్రమాలు చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. తర్వాత ధనురాశి. ధనురాశి వారికి శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఒక వ్యవహారంలో తోటి వారి సహాయం కలుగుతుంది. శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. అవసరానికి డబ్బులు అందుతుంది. శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ రాశి వారికి అన్నీ అనుకూలంగా ఉంటాయి. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రారంభించబోయే పనుల్లో శ్రమ కలుగుతుంది. ఆత్మీయ సహాయ సహకారం మెరుగుపరుస్తాయి. శత్రువులు మిత్రులు అవుతారు. ఈ రాశి వారికి అన్ని పనులు అనుకూలంగా జరుగుతూ ఉంటాయి. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి శుభ బాధ్యతల కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు.
వృత్తి ఉద్యోగాల్లో గొప్ప ఫలితాలు ఉంటాయి. ఒక శుభవార్త మీదనే ధైర్యాన్ని పెంచుతుంది. సూర్యాధన మేలు చేస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి వాళ్ళ పనులు, వాళ్ళ కార్యక్రమాలు అన్నీ అనుకూలంగా జరుగుతూ ఉంటాయి. తర్వాత మీనరాశి. ఈ రాశి వారికి పనులు ఆటంకాలు కలగకుండా ఉంటాయి. మనోబలం తగ్గకుండా చూసుకుంటూ ఉండాలి. ఓర్పు చాలా అవసరము. నవగ్రహ పుస్తకాలు చదివితే చాలా మంచిది.